హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను నా పేరైతే నా Raju, మాది పాలకొల్లు అనమాట. నేను కొత్తగా వచ్చాను డ్రైవర్గా. నాకు లైసెన్స్ వచ్చి అయితే 2 నెలలు అవుతుంది. ఈ వీడియో వచ్చేసి మన కొత్తగా వచ్చిన డ్రైవర్ల కోసం అయితే చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం టెన్షన్గా ఉంటుంది, ఇక్కడ రూట్లు చూసి కార్లు చూసి మనం పాస్ అవుతామా లేదా అనేసి. తప్పకుండా పాస్ అయిపోతారు, తప్పకుండా అయితే పాస్ అవుతారు అని కంగారు పడవద్దు. ఎందుకంటే నేను కూడా చాలా టెన్షన్ పడ్డాను ఫస్ట్లో వచ్చిన కొత్తలో. నాకు ఈ రూట్లన్నీ చూసి కార్లు వీళ్ళు తోలే తోలకాలు చూసి చాలా భయం వేసేది. కానీ నాకు ఇప్పుడు లైసెన్స్ వచ్చాక చాలా ఈజీ అయిపోయింది నాకు. ఏంటంటే రూట్లో ఒకటి కన్ఫ్యూజ్ అవుతున్నా. నాకు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా లొకేషన్లో అవి పెట్టి పంపుతున్నారు. ఏదన్నా ఇవ్వాలన్నా ఎక్కడి నుంచి అయినా ఏమైనా తేవాలన్నా లొకేషన్ అయితే పంపుతారు మనకి. చాలా ఈజీగా అనిపిస్తుంది ఇప్పుడు, చాలా ఫ్రీ అయిపోయాను. ఇంకా లైసెన్స్ వచ్చేసి ఎలా వస్తుందంటే మన కపిల్ వాళ్ళు అయితే తీసుకెళ్ళి డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ చేస్తారు. జాయిన్ చేశాక అక్కడ అయితే ఒక సింబల్స్ పేపర్ ఇస్తారు జాయిన్ చేసిన రోజే. ఇప్పుడు ఏ రోజు నుంచి వెళ్ళాలి ఏంటనేది వాళ్ళు మనకు ఒక డ్రైవర్ అయితే కార్ వేసుకుని వచ్చి మనకు తీసుకెళ్తారన్నమాట రూమ్ కాడికి వచ్చి. మన ఇండియాలో లాగా లేకపోతే వేరే చోట వేరే వేరే కంట్రీలు ఒకలా ఉంటాయి, మనం వెళ్ళి నేర్చుకోవాల్సి ఉంటుంది. అలా కాదు, ఇక్కడ కువైట్లో చాలా బెస్ట్. ఎందుకంటే వాళ్ళు వచ్చి మనల్ని రూమ్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడే దింపుతారు. ఇంకా ట్రైనింగ్ వచ్చేసి వాడు మంచివాడు అయితే కనుక చాలా బాగా ఇస్తాడు. టెక్నిక్స్ అంటే కొన్ని వాడైతే చెప్తాడు ఎలా ఏంటి అనేది. అది మనం మైండ్లో పెట్టుకుని చేస్తే పార్కింగ్లో అవన్నీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా సిగ్నల్ టెస్ట్ అయితే మటుకి కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మనకు అంత ఇంగ్లీష్ రాదు కాబట్టి మన డ్రైవర్లకి కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు బాగానే. నేను కూడా చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. నాకు కొద్దిగా ఇంగ్లీష్ వచ్చు, కానీ నాకు యూట్యూబ్లో చూశాను ఎలా చేయాలి ఏంటనేది. నేను నేర్చుకున్నాను. దాంట్లో గూగుల్లోకి వెళ్ళి QMC అని టైప్ చేసి వస్తుంది అనమాట. వస్తే ప్రైవేట్ అని వస్తుంది. ప్రైవేట్ ఆప్షన్లోకి వెళ్ళి అన్ని కార్స్ సంబంధించిన సింబల్స్ వస్తాయి, టెస్ట్ వస్తుంది. సేమ్ మనకి అక్కడ కంప్యూటర్ టెస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. దీంట్లో కూడా 20 క్వశ్చన్స్ అయితే వస్తాయి మనకి. డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ చేసిన పేపర్లోంచి అయితే దాంట్లో సంబంధించిన సింబల్స్ అయితే ఒక 2-3 వస్తాయి అంతే. మిగతా అన్నీ కూడా క్వశ్చన్సే వస్తాయి. ఫస్ట్ 3 అయితే కొంచెం రైట్ మార్కు ఇంటూ మార్క్ అని వస్తుంది, 3 క్వశ్చన్స్. మిగతా అన్నీ కూడా క్వశ్చన్ పైన వచ్చి కింద 4 ఆన్సర్లు వస్తాయి. దాంట్లో ఒకటి కరెక్ట్ చేయాలన్నమాట. టెన్షన్ పడకండి, ఎందుకంటే నాకు కూడా చాలా కంగారుగా అనిపించింది అక్కడ కంప్యూటర్ టెస్ట్ దగ్గర. రవి మేడం అయితే మనకి డ్రైవింగ్ స్కూల్కి సంబంధించిన కార్డు పట్టుకెళ్ళి స్కాన్ చేసింది. తర్వాత టెస్ట్ ఆన్ చేసేసి చెయ్యి అని చెప్పేసి వెళ్ళి కూర్చుంది.
ఇంకా టెస్ట్ అయితే ఎలా చేయాలంటే, నేనైతే నాకు ఇంగ్లీష్ రాదు, ఎందుకంటే వాడు QMCలో ఈ ఫోన్లో చూసినప్పుడు అయితే మార్చి మార్చి అయితే క్వశ్చన్స్ ఇస్తున్నాడు. ఒకటే క్వశ్చన్ మార్చి మార్చి ఇస్తున్నాడు. నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యేవాడిని. ఇది ఇలా లాభం లేదని చెప్పేసి నేను ఏం చేశానంటే ఆన్సర్లు బట్టి పెట్టాను. ఆన్సర్లు బట్టి పెడితే వాడు క్వశ్చన్ మట్టుకు అదే ఇస్తాడు, కాకపోతే మార్చి మార్చి ఇచ్చిన ఆన్సర్ మటుకి ఒకటే ఇస్తాడు కరెక్ట్గా. 4 ఆన్సర్లు ఇచ్చినా కింద ఆన్సర్లు మటుకి ఒకటే కరెక్ట్ ఉంటుంది దాంట్లో. ఆ ఆన్సర్ అయితే నేను బట్టి పట్టాను. తక్కువ అంటే ఎంత ఉండదు, మామూలుగా ఈ క్వశ్చన్స్ వచ్చి ఓ 30-40 ఎన్నో ఉంటాయి అంతే. ఆ 40ని మనం బట్టి పట్టేసామంటే ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. నేనైతే 2-3 నిమిషాల్లో అక్కడ అన్నీ కరెక్ట్ చేసేసాను. నాకైతే 20కి 19 వచ్చినాయి బట్టి పట్టిన వలన. బాగా బట్టి పట్టేసాను. మనం క్వశ్చన్ చదివి ఆన్సర్ కరెక్ట్ చేయాలంటే మనం క్వశ్చన్ చదవడానికి 2 నిమిషాలు 3 నిమిషాలు పట్టేస్తుంది మనం అర్థం చేసుకోవడానికి. వాడు ఇచ్చేదే మనకి 10 నిమిషాలు అది టైం అక్కడ కంప్యూటర్ మీద. అందుకని చెప్పేసి మనం క్వశ్చన్ చదవకండి. క్వశ్చన్ చదవకుండా మెయిన్ వచ్చి మీ కళ్ళ దృష్టి అంతా కూడా ఆన్సర్ మీద పెట్టండి. ఎందుకంటే మనం ఆ నాలుగిట్లో ఒక ఆన్సర్ బట్టి పట్టి ఉంటాం కాబట్టి ఆ నాలుగిట్లో మనకి ఆన్సర్ ఒకటే వస్తుంది, మనం బట్టి పట్టిన ఆన్సర్. దాని మీద టచ్ చేయండి సరిపోతుంది. అలాగే 20 మనకి మ్యాక్సిమం 17 వస్తే సరిపోతుంది. 17 వస్తే పాస్ మనకి. అందుకే కన్ఫ్యూజన్ ఉండదు. ఎందుకంటే మనం క్వశ్చన్ చదివి మళ్ళీ ఆన్సర్ 4 చదివేటప్పటికి అంత టైం ఉండదు, 10 మినిట్స్లో మనం చేయాలి. అందుకని చెప్పేసి నేను అలా బట్టి పట్టేసి ఆన్సర్లు అయితే బట్టి పట్టేసాను. క్వశ్చన్ అసలు ఒక్క క్వశ్చన్ కూడా నేను చదవలేదు అక్కడికి వెళ్ళి కంప్యూటర్ టెస్ట్లో. మెయిన్ నా దృష్టి అంతా కూడా ఆన్సర్ల మీద పెట్టాను. ఈ ఆన్సరు 4 ఆన్సర్లు ఆన్సర్ ఇది నేను బట్టి పట్టింది కదా అని చెప్పేసి ఓకే చేసేవాడిని, వెంటనే అయిపోయి. అలాగా ఒకటి మిస్టేక్ జరిగింది అక్కడ ఫైన్స్లో ఎక్కడో పోయింది నాకు. ఫైన్స్ ఉంటాయి, ఫైన్స్ సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ కూడా చాలా కష్టంగా ఉంటాయి. అందుకే క్వశ్చన్ చదవకుండా ఆన్సర్ బట్టి పట్టిన అన్నాను. 20 అంటే ఈజీ కదా, ఓకేనా. మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్తున్నాను, ఎందుకంటే నేను కొత్తగా వచ్చినప్పుడు చాలా ఇదైపోయింది నాకు, చాలా భయం వేసింది, పాస్ అవుతానే లేదా పాస్ అవుతానే లేదని. మాకు అభిలైతే ఆశ్చర్యపోయాడు, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక నేను నాకంటే ముందు ముగ్గురు కంప్యూటర్ల దగ్గర నుంచి అయితే టెస్ట్ పెట్టారు, అలాగే చేస్తున్నారు. వాళ్ళు అనకంటే వెనకాల వెళ్ళాను నేను. వెనకాల వెళ్ళి 2-3 నిమిషాలుగా బయటకు వచ్చేసరికి మా వాడికి మతిపోయింది. అరే వాడికి ఏంటి వీడు ఇప్పుడు వెళ్ళాడు వెంటనే వచ్చేసాడు ఏంటి అని. కానీ నేను బట్టి పట్టేసిన వల్ల నాకు ఆన్సర్లే కదా కావాల్సిందని చెప్పేసి ఆన్సర్ మీద టచ్ చేసేసి వచ్చేసాను నేను అంతే. వాళ్ళైతే నాకంటే ముందు వెళ్ళారు, వాళ్ళు ఎప్పుడు వెళ్ళారో తెలియదు. నేను వెళ్ళి ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పటికే అరబీ మేడం వాళ్ళు ఉన్నారు, అక్కడ లైన్లో ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కంప్యూటర్ దగ్గర చేస్తున్నారు, టెస్ట్ అయితే చేస్తున్నారు. కాకపోతే నేను ఆన్సర్లు బట్టి పట్టేసిన వలన నేను 2-3 నిమిషాల్లోనే బయటకు వచ్చేసాను. మనకి ఆన్సర్లే కదా కావాల్సింది, కరెక్ట్ చేయాల్సింది. అందుకని వాళ్ళు క్వశ్చన్స్ చదివి మళ్ళీ కింద 4 ఆన్సర్లు చేసి ఏది కరెక్టా లేదా అని కన్ఫ్యూజ్ అవుతారు. ఎందుకంటే క్వశ్చన్ అంత చదివి అర్థం చేసుకునేంత ఇదైతే మనకు అంత ఇంగ్లీష్ రాదు కాబట్టి డ్రైవర్స్కి, మన ఇండియా నుంచి వచ్చిన డ్రైవర్స్కి అయితే అందుకే ఆన్సర్లు బట్టి పట్టమను. ఆన్సర్లో మీకు అంత ఇంగ్లీష్ రాకపోయినా కూడా కొద్దిగా ఎంతో కొంత ఒక పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక పదాన్ని గుర్తుపెట్టుకుంటే దాంట్లో ఒక పెద్ద పదం ఉంటుంది. ఒక వర్డ్స్ ఉంటాయి కదా, 4-5 వర్డ్స్ ఉంటాయి లైన్కి వచ్చి, దాంట్లో ఒక పదం అయితే గుర్తుపెట్టుకున్నాం అనుకోండి మనం సరిపోతుంది. ఆ పదం మనకి ఆన్సర్లో వచ్చేస్తుంది. వెంటనే దాన్ని బట్టి టచ్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? 17 వస్తే సరిపోతుంది మనకి. ఇంకా అది అయిపోయాక మన ట్రైనర్ ఇస్తాడు కదా డ్రైవింగ్ స్కూల్లో, గ్రౌండ్ ఉంటుంది, గ్రౌండ్లో తీసుకెళ్ళి మన ట్రైనింగ్ అయితే ఇస్తాడు, పార్కింగ్లో ఎలా చేయాలంటే అనేది. ఇంకా అవన్నీ తెలుసు కాబట్టి మనకి డ్రైవింగ్ ఆల్రెడీ వచ్చు కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది మనకి. రైట్ సైడ్ స్టీరింగ్ అక్కడ, మనకి ఇక్కడ ఏమో లెఫ్ట్ సైడ్ ఉంటుంది అని ఆ కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. తర్వాత 10 రోజులు వాడు ట్రైనింగ్ ఇచ్చేసరికి మన ఇండియా డ్రైవింగ్ మర్చిపోతాం మనం, ఎందుకంటే మనకి లెఫ్ట్ సైడ్ అలవాటు అయిపోతుంది. వాళ్ళు తిప్పే రోజుకు ఒక గంట ట్రైనింగ్ ఇస్తాడు కాబట్టి మనకి ఇక్కడ అలవాటు అయిపోద్ది. అది కూడా కంగారు పడకండి. నేను కూడా ఫస్ట్ కన్ఫ్యూజ్ అయిపోయినాయి ఈ రౌండ్ బోర్డుల దగ్గర, సిగ్నల్స్ దగ్గర ఏ రోడ్డు ఎలా వెళ్ళాలి ఏంటని. డ్రైవింగ్ 10 రోజులు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు అదే అలవాటు అయిపోతుంది. ఓకేనా? కంగారు పడకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో మీద లైక్ చేయండి. ఓకేనా? Okay, bye friends.